ముగ్గురు రైతుల బలన్మరణం. రోజుకొక్కరినైనా కథం చేస్తానులే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నల్గొండ జిల్లాలో అప్పుల బాధతో తను చాలించిన కౌలు రైతు. మెదక్ జిల్లా ప్రగతి ధర్మానంలో పొలంలోనే ఉరివేసుకున్న అన్నదాత. జనగామ జిల్లాలో అప్పుల బాధతో PACS chairman ఆత్మహత్య. బానోతు కైలా, పురుషోత్తం, రవీందర్. మొత్తం ఇట్లా మరిగా బలన్మరణాలే, ఆత్మహత్యలు, మందులు దాగి చనిపోవడాలు ఇట్లా. మెదక్లో ఒక్కలు, నల్గొండలో ఒక్కలు, జనగామలో ఒక్కలు. అంటే మొత్తం 452 మందిని ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చంపింది, హత్యలు చేసింది. రైతులను స్వయంగా వాళ్ళే హత్యలు చేస్తున్నారు, వాళ్ళకై వాళ్ళు చచ్చిపోతలేరు. వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్ల రైతు భరోసో, రైతు రుణమాఫో, రైతు బీమానో, రైతు బోనసో ఇలాంటివి ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆత్మన్యూన్యతకు లోనై ఇక మాకు ఈ రాష్ట్రంలో ఇలాంటి భరోసా లేదు, ఏ ప్రభుత్వం ఆదుకోడు, ఎవడొచ్చి మమ్మలను ఆపదలో ఆదుకోడనే ఒకే ఒక్క దాంతో వాళ్ళు భయపడి ఇట్లా ఆత్మహత్యలు, బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. అందని సాగునీరు, ఆపై కరెంటు కష్టాలు అన్నదాతకు అగ్ని పరీక్ష పెడుతున్నాయి. లో వోల్టేజ్తో తరచూ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతుండడంతో పంటలను కాపాడుకునేందుకు రైతులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్లలో సోమవారం ట్రాన్స్ఫార్మర్ కాలిపోగా రైతులే పొలాల మధ్య నుంచి అర కిలోమీటర్ వరకు మోసుకుంటూ రిపేర్కు తీసుకెళ్తున్నారు. ఎంత మంచిగా చెప్పింది తెలుసానే కేసీఆర్. వాళ్ళు మళ్ళీ వస్తే మోటార్లకు మీటర్లు వస్తాయి, ట్రాన్స్ఫారంలు కాలిపోతాయి, కరెంటు కోతలుంటాయి, నీటి కష్టాలుంటాయి. దయచేసి మీరు కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు మోసపోకండి, మీరు మోసపోతిరా గోసపడతారు అని చిలుకలకు చెప్పినట్టు చెప్పిండు కేసీఆర్ గారు. ఇంటే కదా, ఇంటే కదా. సూషిన్లు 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 ఆగమైపోయింది. అంటే ఊరికి వచ్చినే చెప్తాడు కేసీఆర్, మన ఓట్ల కోసం చెప్తాడు కానీ మన గోసలను ముందే గ్రహించి చెప్తాడని ఏ రైతులు కూడా గ్రహించలేదు. 70 లక్షల మంది రైతులు వన్ సైడ్గా ఓటేస్తే కేసీఆర్ మళ్ళా వచ్చేటోడు. రైతులే వాళ్ళ కంచంలో మన్ను పోసుకున్నారు. 5,000 సరిపోతలేవని ఇంకో 2,500 ఎక్కడిస్తారు అని ఆశపడ్డారు ఒకటి. రెండు, రైతు రుణమాఫీ అని ఒక పెద్ద ఆలోచనను ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా రైతు రుణమాఫీ అన్నాడు. ఆయన ఒక 10,000 కోట్లు 12,000 కోట్లు రుణమాఫీ చేసిండు. ఇప్పుడు ఎంత చేసిండు revanth reddy గారు? 18,000 చేసిండు. జస్ట్ 6,000 కోట్లకు ఆశపడ్డారు. అది కూడా చేస్తాం మేము దశల వారీగా అని చెప్పిండు కేసీఆర్ గారు. ఏంలే ఆగమైపోయింది. ఇట్లా ఇప్పుడు కరెంటు ట్రాన్స్ఫార్మర్లు ఇట్లా మోసుకొని పోతే మంచిగా ఉన్నదా? అన్ని పనులు ఇడిచిపెట్టుకొని 5 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి ఇట్లా ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతా అంటే పనులు ఇడిచిపెట్టుకొని భుజాల మీద ఎత్తుకొని ట్రాన్స్ఫార్మర్లను మంచిగా చేయించుకుని దానికి పోతాను మంచిగా ఉన్నదా? ఇటువంటి కష్టాలు వస్తాయని ముందే ఆలోచించి చెప్తే లేదు.